Welcome to my channel Vemavarapu Devi. ఇవాళ వీడియో వచ్చేసి మా పిల్లలు సమ్మర్ల సెలవులకి ఆటలు ఆడుతున్నారు. ఆ ఆటలని ఇప్పుడు నేను వీడియో తీయబోతున్నాను. నేను వీడియో తీసినట్టు వాళ్ళకి కూడా తెలీదు. వాళ్ళకి తెలియకుండా ఇప్పుడు నేను డాబా పైకి వెళ్తున్నాను అనమాట. వాళ్ళు ఏమేమి ఆడుతున్నారో, ఎలా చేస్తున్నారు అనేది మీకు చూపిస్తాను, చూడండి. రండి, డాబా పైకి వెళ్దాం. మా పిల్లలైతే పైన ఆడుతున్నారు. వాళ్ళు ఎలా ఆడుతున్నారో చూపిస్తాను రండి. హాయ్.
ఏంటి మమ్మీ ఇటు వచ్చావు?
ఏం లేదు, బన్నీ అక్క స్వీటీ అక్క వాళ్ళు ఏం చేస్తున్నారా, డాబా పైన ఏమేమి ఆటలు ఆడుతున్నారో చూపిద్దామని వచ్చాను. నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
ఏం చేయట్లా, నువ్వు వస్తావని కాపలా పెట్టారు.
కాపలా పెట్టారా? వీడియో హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ చెప్పు, మళ్ళీ చెప్పు హాయ్. మా ధను అండి. బన్నీ తల్లి, ఏం చేస్తున్నాం ఇక్కడ? బన్నీ ఏం చేసేస్తున్నారు? అయ్యి బాబోయ్, మంటలు పెట్టేసేసి మరీ వండేస్తున్నారా నాయన. ఏ తేజు, నువ్వేం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా?
పొయ్యి ఎట్టేసేసి వంటలు చేసేస్తున్నారా? పొగొచ్చేస్తుంది. ఈ బెన్నిగాడు ఎందుకు నీకు వెనకాల? హాయ్ చెప్పండి వీడియోకి.
హాయ్.
ఏం కర్రీ వండుతున్నావు బన్నీ నువ్వు?
బంగాళదుంప కర్రీ.
బంగాళదుంప కర్రీయా? బంగాళదుంప ఎక్కడి నుంచి తెచ్చావు?
మా ఇంట్లోది. ఇది వచ్చేసి ఆనియన్స్, టమోటా, పొటాటో, జీలకర్ర అవి.
ఇంకా ఏంటి? అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు, సాల్ట్, గరం మసాలా ఇవన్నీ ఎక్కడ దొరికినాయి తల్లి నీకు?
ఇంట్లోవి.
ఇంట్లోనయ్యా? అమ్మా, నేను పడుకున్నప్పుడు ఇవన్నీ తెచ్చేసారన్నమాట మీరు. ఈ గుండు ఏం చేస్తుంది ఇక్కడ? హాయ్ చెప్పు.
హాయ్.
నువ్వు ఆడతలేదా?
ఆడుతున్నా.
స్వీట్ అక్కేది?
స్వీట్ అక్క అంగు.
ఎక్కడుంది?
అక్కడ ఉంది.
కెమెరాకి హాయ్ చెప్పమందా స్వీట్ అక్కని?
హాయ్.
ఈడు మా బెన్నీ అండి, మీకు హాయ్ చెప్తున్నాడు చూడండి.
వేమవరపు దేవిని సబ్స్క్రైబ్ చేసుకోండి.
గట్టిగా చెప్పాలి, అలాగేనా?
హాయ్.
తేజ ఏం కర్రీ వండుతుంది?
నేనా? టమాటా పొటాటో కర్రీ.
ఆగు, చూపిద్దాం. ఏంటవి చెప్పు.
టమాటా బంగాళదుంప కర్రీ చేస్తున్నాము. ఇవి వచ్చేసి కారం, ఉప్పు, జీలకర్ర అవి. ఇవి వచ్చేసి బంగాళదుంప, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ.
కరివేపాకు వేస్తారా బంగాళదుంప కూరలో?
ఆహా.
వేస్తారా?
వేయరు.
మరి ఎందుకు పక్కన పెట్టావు?
వేరే కర్రీ చేద్దాం.
వీళ్ళందరూ ఆడుతుంటే మా స్వీటీ మట్టుకి ఇలా కూర్చుందండి, హాయ్ చెప్తుంది.
ధను, అక్కడ ఏం చేస్తున్నావు ఖాళీగా కూర్చొని? ఇలా రా, ఒక సాంగ్ పాడదు కానీ వీడియోకి. ధను, నీకు సాంగ్స్ పాడటం వచ్చా?
వచ్చు.
ఏ సాంగ్లు వచ్చు నీకు? మూడు చెప్పు, అందిట్లో మూడు చెప్పు, ఏం సాంగ్లు ఇష్టం అనేది.
తెల్లగన్న అద్దాలు తొడిగిన ఆ పాట, పుష్ప పాట.
ఇంకోటి. గట్టిగా మాట్లాడు.
పుష్ప పాట.
ఆ,
మామ మామ ప్రొట్టుబులు.
ఆ మూడు సాంగులు వచ్చా నీకు? నా కోసం ఒకటి పాడతావా? సరే అయితే సాంగ్ పాడైతే.
తెల్లగా.
పాడు.
మామ ప్రొట్టుబులు I'm single, ఛాన్సే దొరికిన అవకు మింగిలు బలో మామ ప్రొట్టుబులు I'm single, ఛాన్సే దొరికిన అవకు మింగిలు బలో మామ ప్రొట్టుబులు I'm single, ఛాన్సే దొరికిన అవకు మింగిలు బలో మామ.
అలాగే ఏయ్.
మామ ప్రొట్టుబులు I'm single, ఛాన్సే దొరికిన అవకు మింగిలు.
ధను ఇంత బాగా పాట పాడాడు కదా, ఒకసారి క్లాప్స్ కొట్టండి అందరూ. బెన్నీ, ధను పాట పాడాడు, నువ్వు కూడా పాడతావా?
నాకు రాదు.
పాడు, కొద్దిగా పాడు.
నాకు రాదు అమ్మ.
రా, నీకు వచ్చు, నువ్వు నాటకాలు అయ్యకు. ఇటు బెన్నీ, ఇగో మా ధను ఏదో చెప్తాడంటండి.
చెప్పు.
చెప్పు.
Vemavarapu Devi subscribe చేసుకోండి, లేకపోతే గీచుతా.
Thank you. Teja, నీ కర్రీ ఎక్కడి దాకా వచ్చిందమ్మా? ఏమన్నా ఉడికినట్టు అనిపిస్తుందా? ఏమీ కనిపించట్లేదేంటి అందులోని? మంటే తల్లి. వావ్, కలుపు. ఎవరికి పెడతారు ఇవన్నీ వండేసి?
మీకే పెద్దమ్మా.
మాకొద్దమ్మా, మేము ఆల్రెడీ భోజనం చేసాను.
అయినా సరే తినాలి పెద్దమ్మా.
అలాగే, పెద్దాడి వస్తారుగా, వచ్చాక పెడితే కానీ పెద్దనాన్నకి.
ఆ.